ఎవరైనా ఆరోగ్య జీవన విధానం గురించి చెబుతున్నప్పుడు అవి తినకూడదు, ఇవి తినకూడదు అంటారు. మరేం తినాలి, గడ్డి తిని బతకాలా అని అంటూ ఉంటాం. అయితే ఆ ఛాన్స్ జంతువులు కొట్టేశాయి. మనకు ఆ అవకాశం లేదు. సహజ సిద్ధంగా కాసే గడ్డి, ఆకులు, అలములు తిని అవి కొండలెక్కుతున్నాయి, బండలు లాగుతున్నాయి. వాటి మాంసాన్ని ఆహారంగా తిని మనం కొండల్లా తయారవుతున్నాం. అందుకే పశువుల హెల్త్ సీక్రెట్స్ మనము తెలుసుకుందాం. ఆరోగ్యం విషయంలో వాటితో మనం కూడా పోటీ పడదాం. ఈ వీడియోలో మనం స్వయాన ప్రకృతి పండించిన ఒక మొక్క గురించి తెలుసుకుందాం. గడ్డి కలుపు మొక్క అయిన దీని పేరు వెన్నదేవి కూర. వెనిద్రాకు, వెన్న వెదురు, యాండ్ర ఆకు, అమృతకాడ, నీరు కసువు అని కూడా పిలుస్తారు. ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో అన్ని రకాల పోషకాలను కలిగి ఉంది ఈ మొక్క. గడ్డి మొక్క అయితేనేం అన్ని రోగాలకు గట్టిగా బుద్ధి చెబుతుంది. అమృతకాడ అని పేరుకు తగినట్టుగానే అమృత సమమైన ఫలితాలు ఇస్తుంది అంటారు దీని గురించి తెలిసిన వారు ఎవరైనా. ఇంగ్లీష్ లో బెంగాల్ డే ఫ్లవర్ గా పిలువబడే ఈ మొక్క కామేలినేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం కమ్మేలినా బెంగాలెన్సిస్. ఇది పశువులకే కాదు, మనుషులకు కూడా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలంలో విరివిగా దొరికే ఈ మొక్కను ఆకుకూరగా వండుకొని తింటారు. కషాయం చేసుకుని కొన్ని ప్రాంతాల వాళ్ళు తాగుతారు. ఇన్నాళ్ళు కాఫీ, టీ గురించి మాత్రమే తెలిసిన మనకు కషాయాల గురించి తెలిసింది. అవి అందించే అద్భుతమైన ప్రయోజనాలు తెలిసిన తర్వాత వాటిని విరివిగా వాడటం మొదలుపెట్టాం. వెన్నదేవి కూరను కూడా కషాయం చేసుకుని తాగవచ్చు. అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఆకుపచ్చని రంగులో నేలంతా పరుచుకుని కనిపించే ఈ మొక్కకు నీలం రంగులో పూలు పూస్తాయి. అవి చూడముచ్చటగా ఉంటాయి. వాటిలో తేనెలు ఉంటాయి. అందుకే తేనెటీగలు వాటిపై ఎక్కువగా వాలుతుంటాయి. ఈ గడ్డి మొక్కను పశువులు ఇష్టంగా తింటాయి. ఏదైనా పశువు ఈనిన తర్వాత పుట్టిన దూడకు ఈ గడ్డితోనే ఆహారం తినడం అలవాటు చేయిస్తారు. అంటే పిల్లలకు అన్నప్రాసన లాగా దూడకు గడ్డి ప్రాసన అన్నమాట. ఇది చాలా రుచిగా ఉంటుంది, రసభరితంగా ఉంటుంది, తేలికగా కూడా జీర్ణమవుతుంది. కాబట్టి దూడలకు ఇదే మంచి చాయిస్గా భావించి పల్లెటూళ్ళలో ఈ వెన్నవెదురునే ఎక్కువగా పెడుతుంటారు. ఈ మొక్క ఆకుల రసం నీటిలో కలిపి తాగడం ద్వారా మలేరియా జ్వరం తగ్గుతుందని కొన్ని ప్రాంతాల ప్రజలు విశ్వసిస్తారు. కాలేయ వ్యాధులు తగ్గడానికి వెనిద్రాకు వేర్ల రసం తాగమని నిపుణులు చెబుతుంటారు. వెన్న వెదురు యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలు కలిగి ఉంది. గాయాలపై ఈ ఆకుల పేస్ట్ రాస్తే గాయాలు మానిపోతాయి. చర్మ రోగాలకు చక్కని నేస్తం వెన్నవెదురు మొక్క. చర్మ వ్యాధులు ఉన్న చోట ఈ ఆకుల పేస్ట్ లేపనం చేసి ఆరిన తర్వాత కడిగేయాలి. ఇలా చేస్తూ ఉంటే రోజు రోజుకు అవి తగ్గుముఖం పడతాయి. ముఖంపై మొటిమల నివారణకు, వేడి కురుపుల బాధ తగ్గుటకు కూడా ఈ పేస్ట్ వాడవచ్చు. కుష్టు వ్యాధిని సైతం నయం చేసే గొప్ప గుణాలు ఈ ఆకుల పేస్టుకు ఉన్నాయంటే ఆశ్చర్యం కలుగుతుంది, కానీ ఇది నిజం. కళ్ళకు చలువ చేస్తుంది. కళ్ళ మంటలు, కళ్ళు ఎర్రబడటం తగ్గిస్తుంది ఈ మొక్క. దీని ఆకుల పేస్టుని కళ్ళపై ఉంచుకుని ఒక గుడ్డ కట్టుకోవాలి. అరగంట తర్వాత చల్లటి నీటితో కళ్ళు కడుక్కోవాలి. కళ్ళ అలసట తగ్గి కంటికి రక్తం సరఫరా చేసే నరాలు ఉత్తేజితమై ఎర్రబడిన కళ్ళు తెల్లగా మల్లె పువ్వులా కనిపిస్తాయి. ఈ ఆకుల పేస్ట్ మోకాళ్లపై రాసుకోవడం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని భావించి విదేశాల్లో ఈ విధానాన్ని ఎక్కువగా పాటిస్తుంటారు. నీరు కసువు ఆకులను నీటిలో వేసుకుని కషాయం చేసుకుని తాగితే మూత్రంలో మంట తగ్గటమే కాకుండా మూత్ర సంబంధమైన ఇతర సమస్యలు కూడా తగ్గుతాయన్నది ఆయుర్వేద నిపుణుల మాట. అధిక రక్తస్రావం రాకుండా ఆపుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నందున నొప్పిని తగ్గిస్తుంది. చర్మంపై నొప్పి ఉన్న చోట ఆకుల పేస్ట్ రాస్తే తగ్గిపోతుంది. పల్లెటూళ్లలో జ్వరం నివారణకు వెనిద్రాకు కషాయం తాగుతుంటారు. ఈ ఆకులతో పాటు కొంచెం జీలకర్ర, 2 మిరియాలు వేసి బాగా మరిగించి కషాయం చేసుకుని తాగుతూ జ్వరం నుండి ఉపశమనం పొందుతుంటారు. ఈ ఆకులో లాక్టేజ్ గుణాలు ఎక్కువ. అందుకే పాడి పశువులకు ఈ గడ్డిని మేతగా వేస్తుంటారు. ఈ మేత తినడం వలన పశువులలో ఆక్సిటోసిన్ హార్మోన్ ఉత్పత్తి పెరిగి అవి పాలు ఎక్కువగా ఇస్తాయి. మనుషులలో కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలకు అమృత సమమైన పరిష్కారాలు అందిస్తుంది అమృత కాడ మొక్క. ఆడవారిలో ఋతుక్రమ దోషాలను తగ్గిస్తుంది. అండం విడుదలకు దారి సుగమం చేస్తుంది. సంతానం కలిగించి జీవితం సుఖమయం చేస్తుంది. విరేచనాల నివారణకు, రేచీకటి తగ్గడానికి, తలనొప్పిని తరిమి కొట్టడానికి, దంత సమస్యలు దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండేందుకు వెన్నదేవి కూరను వాడాలి. రసం చేసుకుని తాగినా, కూర చేసుకుని తిన్నా ఫలితం ఉంటుంది. శ్వాసకోశ వ్యాధుల నివారణకు కూడా వెనిద్రాకు పనిచేస్తుంది. పాము కాటుకు విరుగుడుగా కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ ఆకుల రసాన్ని వాడతారు. వివిధ దేశాల్లో ఆకుకూరగా భావించి దీనిని వండుకుని తింటారు. ఎవరూ విత్తనం వేసి పెంచి పోషించకపోయినా పోషకాలు అందించడానికి మన కోసం ప్రకృతి అందించిన వెన్న వెదురు తింటూ ఎదురు లేకుండా జీవించండి.
ఇది వెన్నాద్రి ఆకు, వెన్నదేవి ఆకు అని కూడా అంటా ఉంటారు దీన్ని. అలాగే అమృతకాడ, అమృతకాడ అంటే పేర్లను చూసారు ఎంత అమృతం ఉందో. సో అంత ఉపయోగపడే మొక్క అనమాట ఇది యాక్చువల్గా చెప్పాలంటే. సో దీన్ని మనం ఇంగ్లీష్ లో బెంగాల్ డే ఫ్లవర్ అంటారండి. సో దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి కమిలినా బెంగాలెన్సిస్ అండి. చాలా మంచి ఉపయోగపడే మొక్క. ఈ మొక్క మీద చాలా స్టడీస్ కూడా జరిగినాయి, రీసెర్చ్ జరిగింది దీని మీద అంతా కూడా సైంటిఫిక్ గా. సో సైంటిఫిక్ రీసెర్చ్ లో మనకి చాలా మంచి ఉపయోగకరమైన గుణాలు ఉన్నాయి ఇందులో అని చెప్పనేది ప్రూవ్ అయిందండి సైంటిఫిక్ గా. మన ఆయుర్వేదంలో కూడా దీని గురించి చాలా చోట్ల రాయబడి ఉందండి. మన ఆయుర్వేద వైద్య విద్వాన్లు కూడా చాలా మంది దీని గురించి చెప్తా ఉంటారు. చాలా మంచి ఉపయోగపడే మొక్క అనమాట ఇది వెన్నాద్రి ఆకు. ఈ ఆకులతో మనం బజ్జీలు వేసుకోవచ్చండి. బేసిక్ గా ఆకు కొంచెం పెద్ద పెద్దగా వస్తుంది, ఇది ఇంకా పెరుగుతూ ఉంటుంది అనమాట ఇది. కాకపోతే ఇది ఒక వీడు బాగా పెరుగుతూ ఉంటుంది. సో అందుకని ఏం చేయాలంటే మనం మన వరకు కూడా తెంపేసుకుని మనం కాడలు డైరెక్ట్ గా కూడా వండుకోవచ్చు కూరల్లో కూడా. సో దీన్ని పప్పులో వండుకోవచ్చు, ఫ్రైస్ చేసుకోవచ్చు, ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు. అలాగే దీని ఫ్లవరింగ్ చూడండి, మనకు ఇప్పుడు కనపడుతుంది కదా ఫ్లవరింగ్ ఎంత బాగుంటుంది. దీని ఫ్లవరింగ్ బ్లూ కలర్ ఫ్లవర్స్ కదా, చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ ఏంటంటే మనం కేక్స్ వాటిలో డిజర్ట్స్ లో కూడా మనకి పైన డ్రెస్సింగ్స్ కింద వాడుకోవచ్చు అండి. డైరెక్ట్ గా ఫ్లవర్ కూడా ఎడిబులే, మనం తినొచ్చు ఫ్లవర్ ని. ఈ మొక్కకున్న ఉపయోగాల్లో ఇప్పుడు మనం చెప్పుకోవాలనుకుంటే, ముందుగా చెప్పుకోవాలనుకుంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అండి ఫెర్టిలిటీ.
ఎవరికైతే పిల్లలు కలగటం లేదో లేడీస్ కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఆకుని వాళ్ళ నిత్యాహారంలో తీసుకుంటుంటే డైలీ మార్నింగ్ దీన్ని డికాక్షన్ గా తీసుకుంటే బాగుంటుంది. సో వాళ్ళకి తొందరగానే దీనివల్ల మనకి ఏముందంటే అండం విడుదల అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. సో ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట మెయిన్ గా ఫెర్టిలిటీకి. తర్వాత ఇది చాలా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్న మొక్క అండి ఇది. సో దీని ఆకుల్ని మనం యాంటీ బ్యాక్టీరియల్ కింద వాడుకోవచ్చు. ఎక్కడైనా దెబ్బలు తగిలినా లేదా ఫీవర్స్ వచ్చినా, సో ఫీవర్ వచ్చిన వాళ్ళు దీన్ని ఆకులు కొన్ని తీసుకుని అలాగే జీలకర్ర ఒక పావు స్పూన్ జీలకర్ర, అలాగే 4-5 మిరియాలు వేసేసి బాగా నీళ్లు వేసి మరిగించుకుంటే ఆ డికాక్షన్ తాగుతూ ఉంటే మనకి 1 or 2 days లోనే ఫీవర్ మనకు రిలీఫ్ వచ్చేస్తుంది అండి. అలాగే సోర్ త్రోట్, గొంతు నొప్పులు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ కషాయం. రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఎవరికైతే దెబ్బలు తగిలి వూండ్స్ ఉంటాయి వాళ్ళకైతే ఎక్కడైనా కట్ అయిన వూండ్స్ కానీ వాటి మీద ఈ ఆకు పేస్ట్ రాస్తే కూడా మనకి చాలా ఈజీగా మనకి కంట్రోల్ అయిపోతుంది అనమాట. చాలా బాగా తొందరగా హీలింగ్ అయిపోతుంది స్కిన్ కూడా. అలాగే స్కిన్ మీద ర్యాషెస్ కానీ లేదా స్కిన్ మీద హీట్ బాయిల్స్ కానీ ఏమైనా వచ్చుంటే, అలాగే ఫేస్ మీద పింపుల్స్ వస్తాయి కదా కొంతమందికి, సో వాళ్ళకు కూడా ఏంటంటే ఈ ఆకుని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ ని రాసుకుంటే కూడా మనం డైలీ నైట్ టైం పడుకున్నప్పుడు రాసుకుని మార్నింగ్ కడిగేసుకుంటూ ఉంటే మీకు ఒక 3-4 డేస్ లోనే చేంజ్ కనపడుతుందండి. చాలా బాగా పనిచేసే మొక్క అనమాట ఈ మొక్క. అమృతకాడ అన్నది వెన్నదేవి అని కూడా అంటూ ఉంటారు దీన్ని. ఇంకొక ఇంపార్టెంట్ ఉపయోగం ఏంటంటే ఇది లెప్రసీ. లెప్రసీ అంటే కుష్టి వ్యాధి. కుష్టి వ్యాధి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఆకు యొక్క లేపనాన్ని మనం వాళ్ళు డైలీ అప్లై చేస్తూ ఉంటుంటే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే వాళ్ళు తీసుకునే రెగ్యులర్ మెడిసిన్ తో పాటు ఇది కూడా వాడితే ఏమవుతుందంటే తొందరగా వాళ్ళ గుణం కనబడి తొందరగా తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. ఇది రీసెర్చ్ లో కూడా ఆల్రెడీ సైంటిస్టులు కనుక్కున్నారు. లెప్రసీ అన్న దాని మీద ఇది చాలా బాగా ఎఫెక్టివ్ గా పనిచేసే ఒక మొక్క అనమాట ఈ వెన్న. అలాగే కొంతమందికి కళ్ళు ఎర్రబడిపోతా ఉంటాయండి బాగా. కళ్ళు ఎర్రబడిపోయినప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకుల యొక్క పేస్ట్ తీసుకుని మనం ఏం చేయాలంటే కనురెప్పల మీద ఇట్లా మనం కనురెప్పల మీద పేస్ట్ పెట్టేసి ఇట్లా కొంచెం కొంచెం ఆ పైనుంచి మనం ఏదైనా క్లాత్ ఏదైనా కట్టేసుకుంటే బట్టతో కట్టేసి మనం ఒక 2-3 అవర్స్ మనం అలా రిలాక్స్ కంటే నైట్ పడుకున్నప్పుడు కట్టేసుకున్నా పర్లేదు, మళ్ళీ ఏ నైట్ మనం తీసేసుకోవచ్చు దాన్ని. సో మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మీకు ఐస్ చాలా రిలాక్స్ అయిపోతాయండి బేసిక్ గా. ఎందుకంటే ఈ పేస్ట్ ఎప్పుడైతే ఇక్కడ మనం పెడతామో మనకి ఇక్కడ ఉన్న నర్వ్స్ అన్ని కూడా యాక్టివేట్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే ఉంటుందో అది బాగా జరిగి కళ్ళు అన్ని కూడా చాలా రిలాక్స్ అవుతాయి అనమాట. అలాగే కంప్యూటర్స్ దగ్గర ఎక్కువ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో కళ్ళు బాగా స్ట్రెయిన్ అవుతా ఉంటాయి కదా, కంటిన్యూ కంప్యూటర్స్ చూస్తూ ఉంటారు, పక్కన ఫోన్ చూస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఈ ఆకుని ఇట్లానే నైట్ టైం మీరు పేస్ట్ చేసి కొంచెం రాసుకుని ఇలాగ బట్ట కట్టుకుంటే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఉపయోగం ఏంటంటే దీనికి మోకాళ్ళ నొప్పులు అండి. మోకాళ్ళ నొప్పులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి దీని ఆకుని పేస్ట్ ని తీసుకుని ఆ పేస్ట్ ని మోకాళ్ళ మీద అప్లై చేసేసి బట్ట కట్టేసి వదిలేయాలండి. నైట్ టైం మార్నింగ్ కడిగేసుకోవచ్చు. అట్లా డైలీ వాడుతా ఉంటే 15-20 రోజుల్లో మీకు డిఫరెన్స్ అనేది కనపడుతుందండి. దాని తర్వాత కంటిన్యూ చేయాలి మీరు. అట్లా కంటిన్యూ చేస్తా ఉంటే మీకు డెఫినెట్ గా ఒక 1-2 మంత్స్ లో మీకు మొత్తం రిలీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా ప్రూవ్ అండి, మంచి అనాలిసిక్ ప్రాపర్టీ ఉన్న మొక్క అనమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఉపయోగం ఏంటంటే ఇది లివర్ అండి. లివర్ మనకి కొంతమందికి లివర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని వాళ్ళు రెగ్యులర్ గా వాళ్ళ ఆహారంలో భాగం చేసుకుంటే వారి పీరియడ్ ఆఫ్ టైం వాళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయండి. అలాగే డైలీ మార్నింగ్ దీని డికాక్షన్ తాగినా కూడా ఉపయోగపడుతుంది. సో ఇన్ జనరల్ గా మనకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే డైలీ మార్నింగ్ దీని డికాక్షన్ ఒకటి తాగితే మనకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనకి రిలీఫ్ వస్తుంది అనమాట.
ఈ వెన్నదేవి ఆకు అన్నదాన్ని మనం వాడుకుంటే అమృతకాడ అని కూడా దీని పేరు. సో బెంగాల్ డే ఫ్లవర్ అంటారు. సో ఇది మనం రెగ్యులర్ గా మనం టీ డికాక్షన్స్ లో అటు ఇట్లా వాడుకుంటా ఉంటే సో మన బాడీలోని ఏ రకమైన రుగ్మతలు ఉన్నా కూడా అన్ని కూడా క్లియర్ అయిపోయి మనం హెల్తీగా ఉంటామండి. సో సిమిలర్ గా దీన్ని మనకి యాక్చువల్ గా ఏంటంటే మనకి ఆవులకి గేదెలకి కూడా వాటికి పాలిచ్చే జంతువులు అన్నిటికీ కూడా ఇది పెడతా ఉంటారు బాగా. ఇది ఎప్పుడైతే పెడతారో న్యాచురల్ గా ఈ పాలు బాగా ఇంక్రీజ్ చేసి క్వాంటిటీని బాగా ఇచ్చే శక్తి వస్తుంది అనమాట వాటికి. సో అది మానేసి మనందరం కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే ఇటువంటి అన్ని మానేసి ఇంజక్షన్ల మీద డిపెండ్ అయిపోయారండి ఎక్కువ. ఈ ఆవులు గేదెలు అన్నింటిని కూడా ఆర్టిఫిషియల్ గా ఇంజక్షన్లు ఇచ్చి ఎక్కువ పాలని వృద్ధి చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.